2022 మరి నోటిఫికేషన్ సాధించినటువంటి ఏఆర్ మరియు సివిల్ కానిస్టేబుల్ ఎవరైతే మన నియామకాలు జరిగినాయో వాళ్ళందరినీ కూడా తక్షణం ట్రైనింగ్కి పంపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే 9/4/2024 రోజున అందులో స్క్రీనింగ్ కమిటీ దాదాపు 158 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో 80 మందిని టీఎస్ఎస్పిగా సెలెక్ట్ అయ్యి వారిని 13/4/2024 రోజున వీళ్ళందరినీ ట్రైనింగ్కి పంపిండ్రు. కానీ మిగిలిన వాళ్ళను ఇప్పటి వరకు కూడా పంపలేదు. ఒకటి ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ట్రైనింగ్కు వెళ్ళారు. కానీ వీళ్ళని మాత్రము 23/3/2024 వరకు వాళ్ళని ట్రైనింగ్లో తీసుకున్నారు. కానీ తక్కిన వాళ్ళను ఇప్పటి వరకు 15 రోజులు ఆలస్యం వాళ్ళకు అయింది కాబట్టి వాళ్ళని ఇప్పటి వరకు కూడా తీసుకోలేదు. కాబట్టి వీళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ సివిల్ టీఎస్ఎస్పి ఎవరైతే ఉన్నారో వీళ్ళు సెలెక్ట్ అయిన వారిని అందరినీ కూడా పంపాలని చెప్పి కోరుతూ ఉన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం టీఎస్ఎస్పి వాళ్లకు ఏఆర్ మరియు సివిల్ వాళ్లకు ట్రైనింగ్ సెకండ్ బ్యాచ్లో పంపేవాళ్ళు. కానీ ఈసారి ప్రభుత్వం సహకారంతో AR civil రెండు కూడా ట్రైనింగ్కు వాళ్ళు వెళ్ళారు. అంతేకాకుండా 100 మందిని కూడా ప్రభుత్వ సహకారం వెంటనే ట్రైనింగ్కు పంపాలని వాళ్ళు మా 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 దృష్టికి తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఈ కానిస్టేబుల్ ట్రైనింగ్కి పోయిన వాళ్ళందరూ కూడా, నేను కూడా ఒక హెడ్ కానిస్టేబుల్ కుమారునిగా, ఎందుకంటే ఈ పోస్టులకు ఎక్కువ పోయేది పేద కుటుంబాలు పోతాయి, పేద కుటుంబాలు పోతాయి, ఎక్కువ శాతము వాళ్ళు పోతాయి. అంతేకాకుండా ఇటీవల ఈయన ఆర్ కృష్ణయ్య గారు కూడా దీన్ని మా అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఖైరతాబాద్లో వీళ్ళకు వెంటనే వీళ్ళందరినీ కూడా ట్రైనింగ్ పంపాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను తెలంగాణ ప్రభుత్వానికి నేను కోరుకునేది ఏంటంటే, ఈరోజు చిన్న చిన్న కేసులలో ఉన్న వారికి దాని మీద స్క్రీనింగ్ కమిటీ ఆల్రెడీ కొంచెం ఒక సెలక్షన్ చేసింది. అందులో 150 మందిని ఇది చేసింది. అందులో 80 మంది వరకు ట్రైనింగ్ పోయింది. మిగతా వారిని కూడా ట్రైనింగ్కి పంపితే వాళ్ళు ఉపశమనం ఇస్తారు. ఎందుకంటే ఉద్యోగాలు ఏ వంక పెట్టి ఏ విధంగా పోతాయనే భయాందోళన వాళ్ళు నెలకొని ఉన్నాయి. కాబట్టి ఒకటి ఇది చేసుకోవాలి. నేను ముఖ్యంగా పోలీసులో చేరిన వారిని కూడా, అంటే డిపార్ట్మెంట్లో చేరిన వారు కూడా, డిపార్ట్మెంట్లో పోయే వరకు ఒక తీరుగుంటారు, పోయినాక ఇంకో తీరుగుంటారు. కాబట్టి మీరు కూడా జాయిన్ అయ్యే వాళ్ళు తర్వాత మీకు చెప్పనీకి ఉండదు. కాబట్టి మీరు పోయిన తర్వాత కూడా ఎప్పుడైనా ఎదుటి మనిషి గురించి సాటి మనిషి కూడా మీరు వాటిని మనిషిగా గుర్తించాల్సిన అవసరం ఉన్నది, నంబర్ 1. నంబర్ 2, వాళ్ళ గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కాబట్టి అందులో మనం ఎక్కడో తప్పుతున్నాం. ఎక్కడనో ఒక మనిషిని ఇంకో మనిషి గౌరవించడం అనేది దారి తప్పుతూ ఉన్నది. అందరూ అంటలేను, మంచి పోలీసు చాలా బాగున్నారు. ఇవాళ ఉన్న హైదరాబాద్ సిపి ఎవరైతే ఉన్నారో ఆయన రియల్గా చాలా మంచి అధికారి. ఆ విధంగా ఉండాలని కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఏదైనా ఏమైనప్పటికీ ప్రభుత్వం దీన్ని ఎక్కువ లేట్ చేయకుండా మిగతా వారిని కూడా వెంటనే శిక్షణకు పంపాలని చెప్పేసి ప్రభుత్వం గారిని కోరుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.